Welcome to Telangana Velugu. నేను మీ రాజు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో మరో వారంలో షెడ్యూల్ రానుంది. సో ఇప్పటికే స్థానిక సంస్థల ఎన్నికల షెడ్యూల్లో యంత్రాంగం అంతా బిజీగా మారిపోయింది. ఇప్పుడు జూబ్లీహిల్స్ సంబంధించి కూడా త్వరలో షెడ్యూల్ రాబోతుంది ఒక వారంలో. ఆ, దీనికి సంబంధించి ఇప్పటికే ఓటర్ లిస్ట్ ని కూడా ఆ అంటే ఈసీ విడుదల చేయడం అనేది జరిగింది. దాదాపుగా దగ్గర దగ్గర నాలుగు లక్షల మంది ఉన్నట్లు కూడా సమాచారం. మూడు లక్షల తొంభై ఆరు తొంభై ఎనిమిది వేల సంథింగ్ ఎంతో ఉంది. సో దీనికి సంబంధించి ఆ ఇప్పటికే brs పార్టీ అభ్యర్థులని సిద్ధం చేసి మాగంటి సునీత గారికి టికెట్ అని చెప్పేసి అనౌన్స్మెంట్ కూడా చేసేసింది. దీనికి సంబంధించి congress పార్టీ అభ్యర్థుల విషయంలో సో రేవంత్ రెడ్డి గారు congress పార్టీకి కీలక సమాచారం ఇచ్చారు. సో వెంటనే జూబ్లీహిల్స్ అభ్యర్థుల లిస్ట్ రెడీ చేయాలని మంత్రులకు సీఎం ఆదేశం. సో ఇప్పటివరకు ఇక్కడ పొన్నం ప్రభాకర్ గారు కావచ్చు, తర్వాత వివేక్ గారు కావచ్చు, తర్వాత కార్పొరేషన్ చైర్మన్లు అలాగే ఎమ్మెల్యేలు ఇప్పటికే గ్రౌండ్ వర్క్ చేసుకుంటూ వెళ్తున్నారు. సో ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఛార్జ్ మంత్రులకి సీఎం రేవంత్ రెడ్డి గారు కీలక సమాచారం అంటే ఆదేశాలు ఇచ్చారు. సో వెంటనే జూబ్లీహిల్స్ అభ్యర్థుల లిస్ట్ రెడీ చేయాలి. ఆరున స్క్రీనింగ్ కమిటీ సమావేశం. సో ఆరో తేదీ నాడు స్క్రీనింగ్ కమిటీ సమావేశంలో అభ్యర్థిని ప్రకటించే అవకాశం ఉంది. సో రేస్ లో ప్రస్తుతం అంజన్ కుమార్ యాదవ్, అలాగే నవీన్ యాదవ్, కార్పొరేటర్ సిఎన్ రెడ్డి, తర్వాత మాజీ మేయర్ బొంతు రామ్మోహన్. సో ఇక్కడ ముగ్గురు బీసీ అభ్యర్థులు, సిఎన్ రెడ్డి మాత్రం ఓసీ అభ్యర్థి. ఒకవేళ ముగ్గురు ఇట్లా బీసీలకే ఇచ్చే ఛాయిసెస్ అయితే ఉన్నాయి. మరి ముగ్గురు ఇట్లా అంజన్ కుమార్ యాదవ్ ఏమో నాకన్నా సీనియర్ ఎవరు లేరు, సో నేను ఆల్రెడీ రెండు సార్లు ఎంపీగా చేశా, మొన్న కూడా ఎంపీ టికెట్ నేను దానం నాగేందర్ కోసం త్యాగం చేయడం అనేది జరిగింది. సో డెఫినెట్ గా పార్టీ నాలాంటి వాళ్ళ సేవలు వినియోగించుకోవాలి, అలాగే నాలాంటి వాళ్ళని కూడా గుర్తిస్తే సీనియర్లకు కూడా ఒక గుర్తింపు ఉంటుంది, అసలైన కార్యకర్తకు ఒక న్యాయం జరిగినట్టు ఉంటుందని అంజన్ కుమార్ యాదవ్ గారు చెప్తున్నారు. సో నవీన్ కుమార్ యాదవ్ నేను కేవలం పదిహేను వేలు పదివేల ఓట్ల చేతిలోనే ఓడిపోయినా, సో ఈసారి ఇస్తే మాత్రం అధికారంలో ప్రభుత్వం ఉంది కాబట్టి డెఫినెట్ గా గెలిచి చూపిస్తానని నవీన్ నవీన్ యాదవ్ చెప్తున్నటువంటి మాట. ఇంకా రామ్మోహన్ అయితే ఆల్రెడీ నేను మేయర్ గా చేసిన, సో ప్రతి ఒక్క కార్పొరేటర్లు కావచ్చు ఆ గల్లీల పైన నాకు మంచి అవగాహన ఉంది, అక్కడ నాకంటూ తెలిసిన వాళ్ళు ఉన్నారు, సో డెఫినెట్ గా నాకు ఇవ్వండి, బీసీ కోటలో నేను గెలిచి ఆ చూపిస్తా అని చెప్పేసి అన్నారు. ఇక్కడ కీలక ఇన్ఫర్మేషన్ ఏంటంటే సిఎన్ రెడ్డి రహమత్ నగర్ కార్పొరేటర్ గా దాదాపుగా పదహారు వేలు ఇరవై వేల ఓట్ల వరకు రావడం అనేది జరిగింది అనుకుంటాను. అప్పుడు brs పార్టీ నుంచి నిలబడ్డాడు. సో ఇక్కడ ఎవరైతే గెలుస్తారో వాళ్ళకి మంత్రి పదవి ఉండడం తోటి మరి రేసులో నలుగురు ఉన్నారు, దగ్గర దగ్గర నలుగురు ఉన్నారు. మరి ఎవరికి టికెట్ ఇస్తే congress పార్టీ గెలుస్తుంది అనేది మీ అభిప్రాయాల కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Telangana Velugu.